1xBet app promotion జరిగేది. సో ఈడు బెట్టింగ్ ప్రమోషన్ వల్ల జరుగుతుంది, అలా జరుగుతుంది, ఇలా జరుగుతుంది అని చెప్పి ఖాళీగా కూర్చుని తిని ఉండలేక ఈడు పెట్టిన పెంట వల్ల ఈ రోజున మెట్రో స్టేషన్ రేట్లు పెరిగినాయి, మెట్రో ట్రైన్ రేట్లు పెరిగినాయి. ఎందుకంటే బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేయడం వల్ల కొన్ని లక్షలు మెట్రోకి వచ్చింది డబ్బులు. సో అదంతా ఇప్పుడు జనాల మీద భారం పడింది. నేను ఇంకోటి ఏమంటున్నా అంటే, ఇప్పుడు ప్రమోషన్ చేస్తున్నాడు అంటే సరే అన్న నేను చెప్తా, అరే బాబు నీ పిల్లల్ని దుబాయ్ పంపించి 50 లక్షలు ఇస్తానంట, నువ్వు పంపుతావా? ఆడే చెప్పాడు, నా అన్వేషణ గారు చెప్పాడు అనుకో, అరే నేను కోటి రూపాయలు ఇస్తాను నీకు, నీ పిల్లని పంపి అని చెప్పి ప్రమోట్ చేశాడు అనుకో, పంపుతాడా? ఎవడు పంపుతాడు? బుద్ధి జ్ఞానం లేనోడు పంపుతాడు, ఎవడో పంపడన్నా. కానీ ఇక్కడ బెట్టింగ్ యాప్ లో ప్రమోట్ చేసేస్తుంటారంట, ఆడేస్తున్నారంట, ఆడేసి లక్షలు లక్షలు సంపాదించుకొని డబ్బులు తెగలెట్టుకుని చచ్చిపోతున్నారు, సూసైడ్ చేసుకుంటున్నారు, నీకు తెలుసా అంటాడు. అరే బెట్టింగ్ యాప్ అంటే ఏదో కూర్చుని ఆడేయడం కాదు, దాంట్లో ఫస్ట్ ఇన్వెస్ట్మెంట్ అంటే డిపాజిట్ చేయాలి. 500 డిపాజిట్, 1000 రూపాయలు డిపాజిట్. డబ్బున్నవాడు డిపాజిట్ చేసుకున్నాడు, డబ్బున్నవాడు ఆడుతున్నాడు, డబ్బు లేనోడు అరే ఒక 500 పోగానే అమ్మ 500 పోయినాయి, అరే 1000 రూపాయలు పోయినాయి, అరే 1000 రూపాయలు పోయినాయి అని సైలెంట్ గా ఊరుకుంటున్నాడు. నేను ఇంకోటి చెప్తున్నా, ఈ రోజున అప్పులు చేసి లేదంటే పక్క నుంచి దొంగతనం చేసుకున్నావు, లేదంటే ఎవరిదో ఆఫీసుల్లో డబ్బులు తీసుకొచ్చి ఇన్వెస్ట్మెంట్లు పెట్టేసి ఇందులో ఏదో లక్షల లక్షలు సంపాదించేద్దాం అనుకున్నవాడు సంపాదించలేక సూసైడ్ చేసి చచ్చిపోయాడు. అలాంటి వాడు చచ్చిపోవడమే బెటరు, ఖచ్చితంగా నేను చెప్తున్నా, అలాంటి వాడు చచ్చిపోవడమే బెటరు. లేకపోతే వాడికి 10 లక్షలు ఇస్తాను నీ పక్కింటి చంపారా అంటే డౌట్ లేకుండా చంపేస్తాడు, డౌట్ లేకుండా చంపేస్తాడు. ఎందుకంటే వాడికి డబ్బు మీద ఉన్న ఆశ అలాంటిది. మరి అందరూ అలా చేయట్లేదే, బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసి చూసేసి ఆడేస్తున్నారు అని కూడా అది కరెక్ట్ కాదు. ప్రమోట్ చేయడం వల్ల ఎవడు ఆడు, సిగరెట్లు కాల్చొద్దు అంటారు, కాల్చడం మానేరు, కాల్చమన్నాడు కదని ఎవడు కాల్చడు, ఎవడికన్నా అలవాటు వల్ల ఆడు చేసుకుంటాడు, వాడిని మనం మార్చలేము. మార్చేదాకా ఉంటే గవర్నమెంట్ తీసుకోవాలి. అసలు ఫస్ట్ బెట్టింగ్ యాప్ని అనేది బ్యాన్ చేయాలి కదా. నెట్ ఇంటర్నెట్ లో అవి రాకపోతే ఎవడు ఆడతాడు? గవర్నమెంట్ ఎందుకు వదిలేసింది అట్లని? అట్లా వాటిని ఆపలేదా గవర్నమెంట్? ఆపగలను కానీ ఆపట్లేదు, ఎందుకంటే దానికి వచ్చి దానికి వస్తుంది. సో నేను చెప్పేది ఏంటంటే, ఒకడు ప్రమోట్ చేయడం వల్ల ఒకడు ఏదో పని చేస్తాడు అనుకోవడం, పుష్ప సినిమాలో పుష్ప ఎర్రచందనం దొంగలు నరికేయడం వల్ల అందరూ వెళ్ళి అదే పని చేయడం అనుకోవడం చాలా మూర్ఖత్వం. అది ఎవరు చేసే పని వాళ్ళు చేసుకుంటారు, ఒకటి చెప్పడం వల్ల ఇది చేయరు. సో వాడు చేసిన పని వల్ల ఈ రోజున మెట్రో స్టేషన్ రేట్లు పెరిగింది ఖచ్చితంగా. ఎందుకంటే దాని మీద వచ్చే ఇన్కమ్ అనేది ఆగిపోయింది, అడ్వర్టైజ్మెంట్ మీద వచ్చే ఇన్కమ్ ఆగిపోయింది. కాబట్టి ఈ రోజున అది ప్రతి ప్రజల మీద, మెట్రో మీద ప్రయాణం చేసేవాడి మీద భారం పడింది ఖచ్చితంగా. ఈ రోజున 75 రూపాయలు 40 రూపాయలు ఉన్నది 75 రూపాయలకి వెళ్ళిందంటే రోజు రెగ్యులర్ గా ట్రావెల్ చేసేవాడి పరిస్థితి ఏంది? సో ఇది ఖచ్చితంగా ఇది వాడి వల్ల జరిగింది. సో ఇదే కాదు, ఇలాంటి అన్యాయాలు చాలా జరుగుతున్నాయి వాడి వల్ల. సో జనాలకు తెలియట్లేదు ఏంటంటే వాడేదో గొప్పవాడు అనుకుంటాడు, కానీ వాడు బెట్టింగ్ ప్రమోట్ చేయట్లేదు, కానీ వాడికి రావాల్సిన డబ్బులు లక్షల్లో సంపాదించుకుంటాడు ఇంట్లో కూర్చుని ఖాళీగా. వాడి దేశాన్ని ప్రపంచాన్ని మనం చూపిస్తానని చెప్పి ఈ రోజున ఒక రూమ్ లో కూర్చుని సొల్లు మాటలు చెప్పుకుంటూ లక్షలు సంపాదిస్తున్నాడు. అది కరెక్ట్ కాదు. అంటే నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, ప్రతి ఒక్కడు కూడా పనికి మాలోడు దొంగ నా కొడుకే అంటాడు, దొంగ నా కొడుకే అంటున్నాడు. వాడు అంటార్టిక్ వెళ్ళడానికి 8 లక్షల డబ్బులు కావాలంటే ఇదే దొంగ నా కొడుకులు అన్న మనమే 10 రూపాయలు 100 రూపాయలు 1000 రూపాయలు వేసి వాడిని అంటార్టికా పంపించాము. ఆ విశ్వాసం లేదు అడిగి ఆ రోజుల్లో రూపాయలు లేనప్పుడు.
సో మరి అన్వేష్ గారు డీజీపీ గారి మీద అలానే మెట్రో ఎండి గారి మీద వాళ్ళ మీద ఇలా స్కామ్ చేసి ఇన్ని కోట్లు దొబ్బేశారని చెప్పి చెప్పారు కదా, దాని మీద
అవునన్నా ఖచ్చితంగా అంటాడు. ఎందుకంటే వాడు మొన్న ఆయన మాట్లాడాడు కదా, ఎన్కౌంటర్ స్పెషలిస్ట్, ఆయన పేరు సజ్జనార్ గారు. ఆయన మాట్లాడినప్పుడు ఆయన దగ్గర ఏమన్నాడు తెలుసా, నిజంగా చేసుకున్నవాడికి ఒకటే, ఉంచుకున్నవాడికి 100 అన్నట్టుగా, వండుకున్నవాడు ఒకటే, అడుక్కునేవాడికి 60 కూరలు. అంటే నువ్వు సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నావు? ఇప్పుడు నేనేం చేయాలంటే నేను పెళ్లి చేసుకోవడం మానేసి నేను కూడా దేశాల పట్టుకు తిరిగి రోజుకో దాన్ని పోవాలా? అడిచింది మరి ఇది కూడా ఒక రకమైన ప్రమోషనే కదా, ఇది కూడా ఒక రకమైన ప్రమోషనే. సో ఈడు చెప్పినట్టుగా మనం చేయాలా, లేదా రేపు మనం కూడా దేశాల పట్టు తిరగాల? ఇవన్నీ వదులుకొని పెళ్లి చేసుకోవడం అనేసి అది మాట్లాడే విధానం కరెక్ట్ కాదు. అంత పెద్ద మనిషి అడిగినప్పుడు పెళ్లి ఎప్పుడు చేసుకుంటాను అడిగినప్పుడు చేసుకుంటాను సార్ ఈసారి కాకపోతే వచ్చే సంవత్సరం, లేకపోతే పెళ్లి చేసుకుని ఎవరు బాగుపడ్డారు సార్, వద్దు నాకు పెళ్లి, నేను ప్రశాంతంగా ఉండొచ్చు అంటే అది రెస్పెక్ట్ ఇచ్చినట్టు ఉంటుంది. అంతేగాని చేసుకునేవాడికి ఒకటి అడుక్కునేవాడికి 60 అంటే అది అంత పెద్ద ఆయన దగ్గర ఆ మాట మాట్లాడడం అనేది అసలు కరెక్ట్ కాదు. సో నెక్స్ట్ ఏంటంటే ఈడు ఒక దొంగ నా కొడుకు అన్న, వాడు స్వార్థం కోసం వేరేవాడు బాగుపడకూడదు. ట్రావెల్స్ లో ఎవరు వచ్చినా కానీ రానియటాడు, ట్రావెలింగ్ లో ఎవరు వచ్చినా కానీ రానివ్వకుండా వాడు ఒక్కడే ఉండాలి అన్న స్వార్థం ఉన్నవాడు అసలు మంచి మనిషి కరెక్టే కాదు. నేను ఇది ఇప్పుడు కాదు, పల్లవి ప్రశాంత్ బిగ్ బాస్కి వెళ్తాను అన్నప్పుడు సపోర్ట్ చేయమన్నప్పుడు నీకు దమ్ముంటే సపోర్ట్ చేయాలి, దమ్ము లేకపోతే మానే అని చెప్పేసి నేను ఆ రోజునే నేను ఆడితో మాట్లాడాను. అదే ఆ రోజు నేను చాలా వీడియోలు చేశా, దానికి కూడా కామెంట్ చేశాడు ఆడు. చాలా వరస్ట్ గాడు. నేను ఒక్కటి కాదు, ఇప్పుడు ఒక్కటి కాదు, నేను చెప్తున్నా ఇప్పటి నుంచి కాదు, వాడు మొదటి నుంచి కూడా చెప్తున్నా, నెంబర్ 1 దొంగ నా కొడుకు ఎవడరా అంటే naa anveshana గాడే. అరే పాపం ఆడు వైజాగ్ హర్షసాయి పదో పరకో జనాలు హెల్ప్ చేసేవాడు, వాడిని కూడా హెల్ప్ చేయనీయకుండా వాడిని కూడా నష్టం చేసి చాలా ఇది నిజంగా చాలా దారుణం. వాడొక్కడే బాగుపడాలి తప్ప ఇంకెవరు బాగుపడకూడదు అన్న స్వార్థం కలిగిన మనిషి ఆడు.
సో మరి మెట్రో
సార్ బెట్టింగ్ యాప్ ద్వారా అంటే వాళ్ళని వీళ్ళని తిట్టడం ద్వారా నా అన్వేషణకి కొన్ని డబ్బులు వస్తే ఆ డబ్బులు నేను వేరే వాళ్ళకి పంచుతున్నాను కూడా చెప్పడం జరిగింది.
పంచిన వీడియో చూపించావా భయ్యా? చూపించాడా? ఎవరికైనా పంచాడా? ఎవరికైనా దానం చేశాడా? ఎవరికైనా డొనేట్ చేశాడా? అంతేందుకు అంటార్టిక్ వెళ్తున్నప్పుడు 8 లక్షలు నాకు ఎవరెవరు ఇచ్చారో వాళ్ళందరికీ నేను రిటర్న్ కొడతాను అన్నాడు. కొట్టాడా? దొంగ నా కొడుకు, నెంబర్ 1 దొంగ నా కొడుకాడు. డబ్బులు దాచుకోవడం కోసం ఇవన్నీ ప్రయోగాలు చేస్తాడు. వేరే వాడు ఎదగకూడదు, యూట్యూబ్ లో వేరే వాడు ఎదగకూడదు, వీడే ఉండాలి, వీడే నెంబర్ 1 లో ఉండాలి, వీడే టాప్ ఉండాలి అనేది స్వార్థం వాడిది.
Betting sorry metro train ticket పెరగడానికి కారణం naa anveshana అంటారా?
100% వాడి వల్లే. వాడు ఆ రోజున బెట్టింగ్ యాప్ని కాదు కూడదు ప్రమోషన్ అది అని చెప్పి, అంటే మెట్రో స్టేషన్ మీద బెట్టింగ్ యాప్ ప్రమోషన్ ఉంది, అవన్నీ తీపిచ్చారు. బెట్టింగ్ ఇప్పుడు ప్రమోషన్ చేయడానికి ఏమి లేదు. సో దానివల్ల వచ్చే ఇన్కమ్ అనేది ఆగిపోవడం వల్ల ఈ ప్రజల మీద భారం పడింది డెఫినెట్ గా.